Bulletin మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వరుణుడి విలయ తాండవానికి vijayawada వణికిపోతుంది. ఆ బెజవాడ కనకదుర్గమ్మకు నగరంపై కోపం వచ్చిందేమో అన్నట్లు ముప్పై ఏళ్లలో ఎన్నడూ లేనంతగా ప్రకృతి ప్రకోపించింది. అటు బ్రహ్మంగారి కాలజ్ఞానం కూడా నిజం అయ్యేటట్లు కనిపిస్తోంది. ఇంద్రకీలాద్రిపై ఉన్న అమ్మవారి ముక్కు పుడకను తాకేంతగా వరద చేరి నగరం కృష్ణానదిలో కలిసిపోతుందని ఆయన ఆనాడే చెప్పారు. అదే ఇప్పుడు నిజమవుతోంది. బుడమేరు తన కోపాన్ని కట్టలు తెంచుకొని నగరంపై విరుచుకుపడింది. ఒకవైపు ఉప్పొంగుతున్న కృష్ణమ్మ, మరోవైపు బుడమేరు వరదతో జనజీవనం అస్తవ్యస్తమైపోయింది. ఎనభై శాతం నగరమంతా వరదలోనే కూరుకుపోయింది. ఎటూ వెళ్లలేని స్థితిలో జనం చెట్టుకొకరు పుట్టకొకరు అయిపోయారు. తమ వాళ్ళు ఎలా ఉన్నారో కూడా తెలుసుకోలేకపోతున్నారు అనే ఆవేదన, ఆందోళనతో కక వికలమైపోతున్నారు. ప్రస్తుత పరిస్థితిని కనుక గమనిస్తే బెజవాడ మరో వాయనాడును తలపిస్తోంది. భవిష్యత్తులో ఇలాంటి వరదలు తప్పవేమో అనే సంకేతాలు అయితే కనిపిస్తున్నాయి. వరదలో దాదాపు మూడు లక్షలకు పైగా జనం ఇరుక్కుపోయారు. నిన్నటి నుంచి తిండి తిప్పలు లేక ఆర్తనాదాలు పెడుతున్నారు. బెజవాడ పరిస్థితి చూసి సీఎం chandrababu చలించిపోయారు. ఆందోళనకు గురై స్వయంగా ఆయనే రంగంలోకి దిగిపోయారు. తెల్లవారుజాము మూడింటి వరకు వరదలోనే పర్యటించారు. అధికారులతో కలిసి బోటులో వెళ్లి పరిస్థితులు తెలుసుకున్నారు. బాధితులకు ఆహారం అందించి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. లోతట్టు ప్రాంతాల్లో మనిషి లోతు వరద పేరుకుపోయింది. ప్రధాన రహదారులపై సైతం నడుము లోతులో నీరు ప్రవహిస్తోంది. కాలనీలు, కాలువలు చెరువులను తలపిస్తున్నాయి. పెద్ద పెద్ద భవనాలు ఫస్ట్, సెకండ్ ఫ్లోర్ల వరకు వరద చేరుకుంది. చాలా మంది ఎత్తైన బిల్డింగులపైకి ఎక్కి సాయం కోసం ఎదురు చూస్తున్నారు.
రెండు తెలుగు రాష్ట్రాల్లో కురిసినటువంటి భారీ వర్షాలు జనజీవనాన్ని అతలాకుతలం చేశాయి. మరీ ముఖ్యంగా vijayawada పరిస్థితి మరీ దారుణంగా తయారైంది. లోతట్టు ప్రాంతాల్లో మనిషి లోతు వరద పేరుకుపోయింది. ప్రధాన రహదారులపై సైతం నడుములో లోతులో నీరు ప్రవహిస్తోంది. కాలనీలన్నీ కాలువలు చెరువులను తలపిస్తున్నాయి. మనం ఒకసారి విజువల్స్ని కనుక చూసినట్లయితే ఇదంతా కూడా ఒక్కసారిగా కని విని ఎరుగని రీతిలో ఒక్కసారిగా విలయం వచ్చినట్టుగా మనం చూపించు చూడొచ్చు. ఒక్కసారి వరదంతా కూడా ఏ స్థాయిలో వస్తుందో ఆల్మోస్ట్ ఆల్ గమనిస్తే పదిహేనేళ్లలో ఇటువంటి వరద, ఈ స్థాయి వరద అయితే vijayawadaలో కనిపించినటువంటి పరిస్థితి లేదు. ఇది ఇదంతా కూడా ప్రకాశం బ్యారేజీకి సంబంధించినటువంటి మొత్తం ఇదంతా సిచ్యువేషను. గడిచిన రెండు మూడు రోజులుగా కురుస్తున్నటువంటి వానలతో కంప్లీట్గా ప్రకాశం బ్యారేజ్ పరిసర ప్రాంతాలన్నీ కూడా కంప్లీట్గా కృష్ణమ్మ జల దిగ్బంధంలో చిక్కుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇన్ఫ్లో పెరుగుతోంది. సుమారు పదకొండు లక్షల క్యూసెక్యుల వరకు కూడా ఇన్ఫ్లో వస్తుంది. అంటే ఎగువన కురుస్తున్నటువంటి వర్షపు నీరు ఒకసారి జనరల్గా కృష్ణానది బ్లాక్ కలర్లో కనిపిస్తూ ఉంటుంది, కానీ వరదలతో ఒక్కసారి గమనిస్తే గోదావరి నదిని తలపిస్తుంది. మొత్తం ఎర్రటి నీళ్ళన్నీ కూడా ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం చాలా క్లియర్గా చూడొచ్చు. కంప్లీట్గా గత పది పదిహేను ఏళ్లలో ఎప్పుడు కూడా vijayawadaలో ఇలాంటి పరిస్థితులు కనిపించలేదని చెప్పేసి స్థానికులు చెబుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా ఈ విజువల్స్ మనం చూస్తున్నాం క్లియర్గా. ఇదంతా కూడా రైల్వే స్టేషన్. రైల్వే స్టేషన్లో ఉన్నటువంటి అన్ని ఏమంటారు దాని ప్లాట్ఫామ్స్ అన్నీ కూడా కంప్లీట్గా నీటిలో మునిగిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ డ్రోన్ విజువల్స్లో మనం చాలా క్లియర్గా చూడొచ్చు vijayawada రైల్వే స్టేషన్ పరిస్థితి ఏ విధంగా ఉందని. అటువైపు కృష్ణానది ప్రవహిస్తున్నటువంటి ప్రాంతం, లోతట్టు ప్రాంతాలన్నీ కూడా కంప్లీట్గా జలమయం అయిపోయాయి. మొత్తం రైల్వే స్టేషన్ మొత్తం కూడా కంప్లీట్గా జల దిగ్బంధంలో చిక్కుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ ఇంపాక్ట్ ఆల్మోస్ట్ చూడ మొత్తం మనం డ్రోన్ విజువల్స్ చూస్తే vijayawada మొత్తం కూడా కంప్లీట్గా నీటిలోనే తేలి ఆడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గతంలో ఎప్పుడు కూడా vijayawadaలో ఈ స్థాయిలో వర్షపు నీరు వచ్చినటువంటి పరిస్థితి లేదని స్థానికులు చెప్తున్నారు. అదేవిధంగా పర్యావరణ వేత్తలు చెప్తున్నారు.
vijayawada హిస్టరీ తెలిసినటువంటి ప్రతి ఒక్కరు కూడా చెబుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీనికి గల కారణాన్ని మనం గమనిస్తే న్యాచురల్గా కృష్ణానదికి వచ్చేటటువంటి వరద ఉధృతంగా ప్రవహించడం, మున్నేరు బుడమేరు వాగు కూడా ఊహించిన స్థాయిలో ఉప్పొంగి ప్రవహించడం కూడా దీనికి ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. కనీవిని ఎరుగని రేంజ్లో అంటే పదకొండు లక్షల క్యూసెక్యుల వరద నీరు ఇన్ఫ్లో వస్తుందంటే మనం అర్థం చేసుకోవచ్చు. సో అధికారులు కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తమవుతున్నారు. ముఖ్యమంత్రి chandrababu నాయుడే నేరుగా క్షేత్రస్థాయిలో పర్యటనలు చేస్తున్నారు. నిన్న రాత్రి నుంచి ఈ రోజు వరకు కూడా ఉదయం మూడు గంటల వరకు కూడా బాధిత ప్రాంతాల్లోనే ఆయన పర్యటించారు. మరొకసారి మనం చూస్తున్నాం. సో ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కూడా యాక్టివేట్ అయ్యింది. సో మొత్తం కాలనీలన్నీ కూడా అంటే లోతట్టు ప్రాంతాలు కానీ మామూలు ప్రాంతాలు అని తేడా లేకుండా vijayawada నగరం మొత్తం కూడా ఒక బౌల్లా తయారైపోయింది. మనం చూస్తున్నాం కంప్లీట్గా క్లియర్లీ విజువల్స్లో. ఇక్కడ బోట్స్ వేసుకుని తిరుగుతున్నారు. ఎందుకంటే మునిగిపోయినటువంటి ముంపు ప్రాంతాల పరిధి చాలా ఎక్కువగా ఉంది. చాలా లక్షల్లో సుమారు ఇప్పటి వరకు ఉన్నటువంటి అధికారుల అంచనా ప్రకారం రెండున్నర నుంచి మూడు లక్షల మంది vijayawada వాసులు ఈ యొక్క నీళ్లలో చిక్కుకున్నారు అనేటటువంటి అంచనాలు అయితే కనిపిస్తున్నాయి. మనం సర్కిల్లో చూస్తున్నాం, పడవని ప్రత్యేకంగా పడవని వేసుకొని vijayawada రహదారుల పైన తిరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే చాలామంది సురక్షిత ప్రాంతాలకి తరలించారు. వాళ్ళు కూడా స్వయంగా కూడా సురక్షిత ప్రాంతాలకు వెళ్ళినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. న్యూ రాజేశ్వరిపేట vijayawada, vijayawadaలో ఉన్నటువంటి వన్ ఆఫ్ the area ఇది. ఈ ఏరియాలో నిన్నటి నుంచి కురుస్తున్నటువంటి భారీ వాన కావచ్చు, కృష్ణానదికి పొంగినటువంటి వరద కావచ్చు, మొత్తం కూడా సబ్మెర్జ్ అయిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ మనం చాలా క్లియర్గా చూడొచ్చు, మూడు నాలుగు అంతస్తుల భవనాల్లో కూడా ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా కంప్లీట్గా నీటితో నిండిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో అధికారులు మాత్రం ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నారు. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కూడా ప్రత్యేకమైనటువంటి మైక్ సాయంతో కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇప్పటికైనా లోతట్టు ప్రాంతాల్లో ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా బయటికి రండి, సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్తాననేటువంటి ఒక పిలుపుని కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ మనం చాలా క్లియర్గా చూస్తున్నాం, మొత్తం vijayawada పరిసర ప్రాంతాలన్నీ కూడా, సో అక్కడ పవర్ స్టేషన్స్ కావచ్చు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి మొత్తం ఏరియా వందలాది ఎకరాలన్నీ కూడా నీట మునిగిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. జనరల్గా vijayawadaలో అనగానే అందరికీ గుడి గుర్తొచ్చేది జనరల్గా ఏంటి అంటే ఒక్కపోత వేడి అని అంటారు. కానీ ఎప్పుడు కూడా వర్షాలు వచ్చాయి, మునిగిపోయాయి, వరదలు వచ్చాయి అనేటి చెప్పేది చాలా తక్కువగా ఉంటుంది. సో హిస్టరీలో ఫస్ట్ టైం అని చెప్తున్నారు. రెండు వేల తొమ్మిదిలో కూడా అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో వచ్చినటువంటి వరదలను దాటి ఈరోజు ఇక్కడ మొత్తం కూడా vijayawada అంతా కూడా నిండిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ విలయం చేసినటువంటి అతి పెద్ద డ్యామేజ్ ఏంటంటే రహదారులన్నీ కూడా కంప్లీట్గా కోతకు గురయ్యాయి. దీంతో ఇటువైపు హైదరాబాద్ నుంచి vijayawada వెళ్ళేవి కానీ, లేకపోతే ఖమ్మం నుంచి vijayawada వెళ్ళేటటువంటి రహదారులన్నీ కూడా కంప్లీట్గా కోతకు గురైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా బస్ స్టాండ్లన్నీ కూడా కొట్టుకుపోయాయి. బస్ స్టాండ్ల దగ్గర పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అదేవిధంగా railway station, Vijayawada railway station అంటేనే దేశంలోనే అతిపెద్ద జంక్షన్లో ఒక జంక్షన్. సుమారు నూట యాభై రెండు వందల రైళ్లకు పైగా ఎప్పుడు కూడా తిరుగుతున్నటువంటి స్టేషన్, ఆ స్టేషన్ కూడా ఆల్మోస్ట్ ఆల్ నీట మునిగిపోయింది. ప్లాట్ఫామ్స్ మీద నుంచి నీళ్లు ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ డేంజర్ అలార్మింగ్ సిచ్యువేషన్ గమనించినటువంటి రైల్వే శాఖ అధికారులు కూడా సుమారు నూట ఇరవై నుంచి నూట ముప్పై రైళ్లను వాటి యొక్క రద్దు చేశారు. కొన్నింటిని దారి మరలించినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో ఏదేమైనప్పటికీ కూడా సింగ్నగర్ అంటే ప్రాంతాల వారీగా మనం కనుక చూసుకున్నట్లయితే vijayawadaలో ఉన్నటువంటి సింగ్నగర్, రాజీవ్ నగర్, ప్రకాష్ నగర్, కండ్రిగ, రాజరాజేశ్వరిపేట, వంబై కాలనీ, పైపుల రోడ్డు, ఆంధ్రప్రభ కాలనీ, వంద అడుగుల రోడ్డు, ఒకటి కాదు రెండు కాదు, అవకోట్ల సెంటర్, రామరాజ్య నగర్, ఊర్మిళ నగర్, ఇందిరానగర్, పాయకాపురం, రామకృష్ణపురం, దేవీనగర్, మధ్యకట్ట, దా ఒకటేమిటి రెండేంటి మొత్తం ఓవరాల్గా vijayawadaలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలు కూడా కంప్లీట్గా నీట మునిగిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం విజువల్స్లో చాలా క్లియర్గా చూస్తున్నాం. ఇందాక కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు దీనికి సంబంధించి. డ్రోన్ విజువల్స్ కనుక మనం కనుక చూసినట్లయితే ఒక సముద్రం పైన డ్రోన్ ఎగురుతున్నటువంటి పరిస్థితే కనిపిస్తుంది తప్ప ఇది vijayawada ప్రాంతంగా ఎవరు గుర్తుపట్టలేనంతగా కనిపిస్తోంది. ఒక పక్క జేసీబీల సహాయంతో సహాయక చర్యలు ముమ్మరం చేస్తున్నారు. ఎందుకంటే గడిచిన మూడు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వానలతో లోతట్టు ప్రాంతాలు జలమయమవడంతో పాటుగా అక్కడక్కడ పాత బిల్డింగ్స్ ఏవైతే ఏళ్ల తరపు నుంచి కట్టినటువంటి పాత బిల్డింగ్స్ ఉంటాయో అవన్నీ కూడా కూలిపోయే పరిస్థితి కనిపిస్తుంది. మరో పక్క ఇది పెద్ద పెద్ద బండరాళ్ళు కూడా జారి పడినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం చాలా క్లియర్గా చూస్తున్నాం విజువల్స్లో, డ్రోన్ విజువల్స్లో మనం క్లియర్గా చేస్తున్నాం. ఇక్కడ ఇంకొక గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే స్థానికులు ఇబ్బంది పడుతున్నటువంటి మాట ఒకవైపు అయితే ప్రయాణికులు రైలు రద్దు అవ్వడం వల్ల సుదూర ప్రాంతాలకి తరలి వెళ్ళేటటువంటి వాళ్ళు, ప్రయాణికులు ముందుగానే ప్రయాణాలని ఫిక్స్ చేసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా స్టేషన్లకే పరిమితం అయిపోవాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళంతా కూడా నాన్ లోకల్స్, ఎక్కడి నుంచో ఎక్కడికో ప్రయాణం చేస్తున్నారు. సో వాళ్ళందరికీ కూడా గడిచిన ముప్పై ఆరు గంటల వరకు కూడా ఇప్పుడు ఒక వార్తను కూడా బిగ్ టీవీ ఎక్స్క్లూజివ్గా ప్రజెంట్ చేసింది. సుమారు పాతిక నుంచి ముప్పై గంటల వరకు కూడా వాళ్ళు అక్కడే ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కార్లు కూడా మునిగిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. తాళ్లు సాయంతో తాళ్లు కట్టుకొని వాటిని లాక్కొని తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా కాజా టోల్ ప్లాజా దగ్గర కూడా పరిస్థితి మనం బిగ్ టీవీ ఎక్స్క్లూజివ్గా గత రెండు రోజుల నుంచి అందిస్తూ ఉంది. సో కొన్ని వేలాది వాహనాలు నీళ్లలో చిక్కుకుపోయాయి, నీళ్లు లోపలికి వెళ్ళిపోయి మొరాయించాయి, తోసుకుంటూ వెళ్లాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఓవరాల్గా ఇదే కనుక సిచ్యువేషన్ కొనసాగితే మరింత డేంజరింగ్ అలారం సిచ్యువేషన్ vijayawadaలో కనిపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే chandrababu నాయుడు తన మార్కుని యొక్క ఎప్పుడైనా డిజాస్టర్స్ వచ్చినప్పుడు chandrababu నాయుడు తనకంటూ ఒక డిఫరెంట్గా ఆయన స్పందిస్తూ ఉంటారు. అదే విధంగా ఈరోజు vijayawadaలో కూడా ఆయన తనదైనటువంటి శైలిలో రెస్పాండ్ అయ్యారు, ప్రజల మధ్యన ఉన్నారు. నిన్న ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా రివ్యూ మీటింగ్స్ చేశారు, అధికారులతో అంచనా వేశారు, ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాల్లో ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలాంటి సహాయక చర్యలు వెళ్ళాలని కూడా అప్రమత్తం చేశారు. ఇక సాయంత్రం నుంచి ఉదయం అంటే వేకుజా మూడు గంటల వరకు కూడా బాధిత ప్రాంతాల్లో ఆయన నేరుగా బోట్లలో వెళ్లారు, నడుచుకుంటూ వెళ్లారు, అక్కడ ప్రజలతో మమేకమయ్యారు. ముఖ్యంగా శివారు ప్రాంత ప్రజల పరిస్థితి అయితే మరీ దారుణంగా తయారైంది, భయానకంగా ఉందని చెప్పుకోవచ్చు. మళ్ళీ వారి నివాసాలు ఉంటాయా ఊడ్చుకుపోతాయా కూడా తెలియనటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. కొన్ని చోట్ల మనం చూస్తున్నాం అన్ని వాగులు, అంటే vijayawada ప్రకాశం బ్యారేజు, ప్రకాశం బ్యారేజ్కు ఆనుకున్నటువంటి ప్రాంతాలు, వాటితో పాటు ఏదైతే బుడమేరు ఉందో బుడమేరు కూడా విస్తృతమైనటువంటి ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో బుడమేరు ముంపు ప్రాంతాలు కూడా సబ్మెర్జ్ అవుతున్నాయి. అక్కడి నుంచి వాటర్ కూడా వచ్చి నేరుగా vijayawada లో కలుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో కొన్ని చోట్ల కట్టలు తెగి మరికొన్ని చోట్ల కట్టపై నుంచి పొంగుతున్నటువంటి నీరు వల్ల ఎక్కడి నుంచి ఎట్నుంచి వాటర్ వస్తుందో తెలియని పరిస్థితి కనిపిస్తుంది. మనం ఇక్కడ క్లియర్గా చూస్తూ ఉన్నాం, మొత్తం ఆ గట్టు నుంచి ఈ గట్టు వరకు కూడా కంప్లీట్గా నిండుగా వాటర్ పారుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో మరోవైపు స్థానికులు ఎక్కడికి వెళ్ళాలో ఎలా వెళ్ళాలో తెలియనటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇదంతా కూడా నేషనల్ హైవే, ఇదంతా కూడా నేషనల్ హైవే, నేషనల్ హైవే అని మనం చెబితే తప్ప గుర్తుపట్టలేనటువంటి పరిస్థితులు కనిపిస్తుంది. మొత్తం నేషనల్ హైవే, నేషనల్ హైవేకి ఆనుకుని ఉన్నటువంటి పొలాలు, ఇళ్ళ ప్రాంతాలు ఇవన్నీ కూడా నీటిలో మునిగిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా పది చోట్ల గండ్లు పడినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా కండ్రికలో అసైన్డ్ పరీక్ష రాయడానికి వెళ్ళి యాభై మంది విద్యార్థులు చిక్కుకున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. మరి ముఖ్యంగా పోలవరం, బుడమేరు, వెలగలేరు మధ్య చాలా చోట్ల గండ్లు కూడా పడ్డాయి. vijayawada రైలుకు రాకపోకలు నిలిచిపోయాయి. అధికారులు సహాయక చర్యలు అయితే పూర్తి స్థాయిలో నిమగ్నమయ్యారు. ముఖ్యంగా మనం ఇందాక నుంచి మనం ఇక్కడ చూడండి విజువల్స్లో చూస్తున్నాం కదా, ఇవన్నీ కూడా వీధుల్లో కంప్లీట్గా మోకాలు లోతుకు పైగా నిలిచున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో.